ఇది ఇన్స్టెంట్గానా చేసేదని చెప్పాలి.
టైం లేనప్పుడు, అర్జెంటుగా మనం ఎక్కడికైనా వెళ్ళిపోవాలన్నప్పుడు,
ఆ, అలాగంటే మీరు ఎక్కడికి వెళ్ళారని అడుగుతారు.
అర్జెంటుగా ఇప్పుడు వాకింగ్కి వెళ్ళిపోవాలి త్వరగా తినేసి.
అలాగే.
జాను నువ్వు కళ్ళద్దాలు పెట్టుకుని పద్దాకలు కనిపించగాను వెళ్ళిపో.
అదేదో పాత సినిమాలో ఒక పిల్ల ఉంటుంది.
ఆ దెయ్యం పా దెయ్యం దెయ్యం సినిమాలో ఉంటుంది ఆ పిల్ల ఎవరో, దానిలాగే ఉంది. ఏం కళ్ళద్దాలో ఏటో. తీసుకునేది మంచిగా తీసుకోవాలి. నేను అది వేసుకున్నప్పుడే చెప్పా కళ్ళద్దాలు బాగాలేవని. నాకు అవి నచ్చాయి.
గ్రే కలర్ నేను ఎవరి దగ్గర చూసానబ్బా అలా ఇలాంటి స్పెక్స్, ఇలాంటి కానీ colour grey colour grey colour అన్నిటికీ మ్యాచ్ అవుతుంది. ఆ గ్రే కలర్
నేను అది నేను ఒక ఇంకో గ్లాసెస్ వేసుకుని ఫ్రేమ్ అది బాగుంది డీసెంట్గానా, అవి తీసుకోయా అంటే నాకు అది నచ్చింది అని తీసేసుకుంది.
గ్రే కలర్ అయితే బాగుంది, అన్ని బట్టలకి మ్యాచ్ అవుతుంది.
ఆ స్కూల్లోని ఫస్ట్ బాగాలేదని చెప్పేసి మళ్ళీ ఎడుతుందని చెప్పి జోక్ చేసి అన్నారట. ఇది మర్చిపోయింది. ఇంకా చెప్పిన మాట వినాలి అందుకే. అమ్మ టమాటా పప్పు చేయొచ్చు కదమ్మా, నాలాంటి వాళ్ళు చాలా మందికి రాదు అది, మెయిన్ అది ఇంపార్టెంట్. అమ్మ అమ్మ మెల్లగా అమ్మా.
టమాటా పప్పు ఇప్పుడు నేను చేసినట్టే ఇందులో పాలకూర వేస్తాను, అందులో పాలకూర వేయరు, అంతే కదా.
చేస్తే తెలుస్తుంది అంతే తేడా అంటే పవన్ కళ్యాణ్ డైలాగ్ చెప్పినట్టు చెప్తున్నాను.
ఇదే ప్రాసెస్లో ఉంటుంది అది కూడా. అప్పుడు కూడా అంటావు మొన్న కదా చేసావు ఇదేలాగా అని చెప్తావు, అందుకే చెప్తున్నా.
లేదులే అది చెయ్యు, అది కూడా తీసి పెడతాను. టమాటా పప్పు కొంతమంది చేసేది నచ్చట్లేదు, తీ కొంతమంది చేసిందేమో పులుపు వచ్చేస్తుంది బాగా, కొన్ని తీయగా వచ్చేస్తుంది. పాలకూర వెంటనే వేసేస్తావు టమాటాలు?
ఉమ్. వెంటనే అంటే ఫోన్ చేస్తాను, ఉల్లిపాయలు ఫోన్ చేసి చెప్పి టమాటాలు వేస్తాను ఇప్పుడు అని.
ఇది ఆగడానికి టైం పట్టిద్దా అని. నాకు ఆయన పంచులే గుర్తొస్తున్నాయి, భలే ఉంది అది. ఇప్పుడు అంతా పక్కా వైజాగ్ స్లాంగ్, తెలంగాణ స్లాంగ్ అయ్యే బాగా నచ్చుతున్నాయి జనాలకి. ఆ పిల్ల ఇందాక చూసిందంటే ఆ ఆ ఎదరికెళ్ళి కొయ్యి అంటే ఎక్కడికి వెళ్ళాలి అంటే ఎదరికెళ్ళి కొయ్యు అంటే ఏం కోసి రావాలి అంటే కొయ్యి అంటే కట్ చెయ్యి అని అలా చెప్పొచ్చు కదా. అయితే వైజాగ్ స్లాంగ్ లేదా తెలంగాణ. పోపులు, ఉల్లిపాయలు, ఎండుమిరకాయలు, కరివేపాకు. అమ్మ పచ్చిమిరకాయ వేసావు అందులో?
పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి.
చాలా ఉన్నాయి మనకి తెలియని ఇంగ్రీడియంట్స్.
ఈజీ అమ్మా కదా. పప్పు ఎప్పుడైనా చేసావా నువ్వు?
చూడడం చాలా ఈజీ.
ఎప్పుడైనా పప్పు చేసావా?
చేయలేదు మా, నేను కూడా అదే చెప్పాను.
మరి ఇంకేమి ఈజీ అని చెప్తున్నావు.
అది ఇంతకీ ఏం పప్పు? పెసరపప్పా?
రెండు
అదేంది రెండు?
కందిపప్పు గ్లాసు, పెసరపప్పు గ్లాసు,
అదేంది ఏదో ఒకటే వేయొచ్చు కదా.
రెండు వేస్తే కొంచెం బాగుంటుంది. ఆకుకూర వేసుకుంటే కొంచెం పెసరపప్పు వేస్తే బాగుంటుంది.
ఆ, తర్వాత
చిటికెడు వేస్తే పప్పు తొందరగా ఉడుకుతుంది.
ఏ చిటికెడు వేయాలి?
వంట సోడా చిటికెడు.
వంట సోడా.
పప్పు ఉడకాలి తొందరగా అంటే పప్పు ఏదైనా
త్వరగా ఉడకాలంటే, ఉడకకుండా ఉండాలంటే ఎక్కర్లేదు. నువ్వే కదా త్వరగా ఉడకాలంటే వెయ్యాలన్నావు.
ఇంకొంచెం తొందరగా ఉడికిపోవాలి, ఇంకా బాగా మ్యాష్ అయిపోతే,
ఆ నాలాంటి నిదానస్తురాలకైతే అయ్యక్కర్లేదు, ఏ టైం ఉడికినా పర్లేదు, ఉడికితే చాలు.
బాగా మ్యాష్ అయిపోవాలి అనుకుంటే
అదే బాగా మ్యాష్ అయిపోయి స్మాష్ అయిపోవాలనుకుంటే అది వెయ్యాలి. కారపొడి నేను ఇన్స్టాగ్రామ్లో ఎవరో ఒక ఆమె పెట్టింది, కారపొడి పసుపు పొడి కూడా కల్తీ అయిపోతున్నాయి, దాన్ని ఎలా గుర్తించాలి అంటే కింద ఎవడో కమెంట్ పెట్టాడు, కొనుక్కున్నాక అది కల్తీ అయితే ఏంటి ఏదైతే ఏంటి, మళ్ళీ డబ్బులు ఇచ్చుకొని మళ్ళీ వేరే కొనుక్కొని మళ్ళీ టెస్ట్ చేసుకోవాలక్క. నిజమే, డబ్బులు కొనేసుకున్నాక మళ్ళీ ఇంకేం చేసుకుంటాం.
కారం కొనుక్కోకూడదు, అది మెయిన్. అన్ని కూరల్లోకి వేస్తాం కాబట్టి అదైనా కనీసం ఇంట్లో చేసుకుంటే
ఈ జనరేషన్లో ఎవరికి అది ఎండబెట్టి ఏపుకొని చేసుకోవాలి ఉప్పులేదు.
కూరలో ఎన్ని మసాలాలు వేసుకున్నా అది అది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి అది దానివల్ల పాడైపోతుంది కూర అంతా. బయట అసలు కలర్ అయిపోతుంది.
ఇప్పుడు మాక్సిమం వండుకున్న వాళ్ళు తక్కువైపోయారు. చూస్తున్నాం కదా, రాత్రి వాకింగ్కి వెళ్తే మనం వర్షంలో కూడా వెళ్తాం వాకింగ్, పది పదకొండు గంటలకు కూడా జెప్టోలు తిరుగుతారు, రాత్రి పన్నెండు గంటలకు తిరుగుతారు. ఏమనంటే వర్క్ వర్కోహాలిక్స్ ఎక్కువైపోయారు ఇప్పుడు. షాపోహాలిక్స్ లాగా వర్కోహాలిక్స్. ఏమనంటే ప్రెషర్స్, టార్గెట్లు, సేల్స్, ప్రజెంటేషన్స్. నేను చేశాను కదా సేల్స్. అలా ఎవడంటాడు బుర్రపాడు బుర్రపాడురా బాబు అన్నట్టు ఉంటుంది పని చేసి ఇంటికి వచ్చి వండాలంటే. అందులోని ఈ కల్తీ. ట్రైన్లో వెళ్తా, అరకంతా చూస్తా, ప్రశాంతంగా వీడియోలు చేసుకొని వస్తా. ఇక్కడికి వచ్చాక బోధి ఏదో ఎవరికో చెట్టు కింద జ్ఞానోదయం అవుతుంది. ఏ దేవుడమ్మా బుద్ధిరే. అలాగా నాకు అరకులో నేను వస్తుంది మంచి మంచి వీడియోస్ వచ్చి నా వీడియోస్ అన్నీ వైరల్ అయిపోయి నెక్స్ట్ సుమన్ టీవీలో అలా అక్క వస్తుంది, ఆ అక్క ఇంటర్వ్యూకి వచ్చేది. ఓకే,
అదంతా తీయక్కర్లేదులే, అంత పెద్ద కలిపేదంతా.
ఎంత గ్రీన్గా ఉందో. ఏందే నీ కళ్ళద్దాల మొహం చూపించేద్దానా, నాకే భయం అవుతుంది, పక్కెళ్ళి పడక. నిద్దట్లో సడన్గా నీ మొహం చూసి జడుచుకున్నా నేను నేను రాత్ర.
ఈ కలిపేదంతా తీయక్కర్లేదే ఎందుకు?
అమ్మా నీ కలపడం ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ అమ్మా. దాని ఏమో ఒకవేళ నా ఛానల్ హిట్ అయిపోయింది అనుకో, నీ కలుపుడు కార్యక్రమం గురించి కూడా ఒక టాపిక్ అవుతుంది, ఒక ఎపిసోడ్ అవుతుంది.
ఇందాక చూసాను అలా ఆవిడ కుమారిది, ఆవిడ చికెన్ ఫ్రై అని చేస్తే కమెంట్లు పెట్టారు, నీ చికెన్ ఫ్రై ఎవరికి కావాలి, నీ చికెన్ ఫ్రై కూడా చేసుకోవడం రాదా నాకు, తొక్కలో చికెన్ ఫ్రై చేస్తున్నాను, కలపడం ఏంటి కలపడం ఏంటి తిడుతుంటే నాకు నన్ను కూడా ఎంతమంది తిట్టుకుంటున్నారా అనుకున్నాను.
అతిగా చేసి చేసినా తిడతారు జనాలు, మంచిగా చెప్తే మెచ్చుకుంటారు.
నేను మర్చిపోతా.
అబ్బాయిలు టూ టైప్స్ ఉంటారు. మంచిగా చేసి మంచిగా చేసే వాళ్ళని అప్రిషియేట్ చేస్తారు.
ఆవిడ చేయడం చేయడమేమో కానీ
మరీ ఓవర్గా చేసే వాళ్ళని బెండ తెస్తారు, ట్రోల్ చేస్తారు బాగా.
ఆవిడ మొత్తం వండినప్పుడు మొత్తం బట్టలంతా వదిలేసింది, ఇదంతా వదిలేసింది, ఇది కనిపిస్తుంది, పొట్టంతా కనిపిస్తుంది.
అందుకే మరి తిట్టారు. ఆడవాళ్ళు మంచిగా ఉంటే వాళ్ళు మర్యాదగా చూస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు.
మంచిగానే ఉంటుందిలే చీర కట్టుకొని, కానీ
చీర కట్టుకోవడంలో కూడా టైప్స్ ఉంటారు. టైప్ వన్ పద్ధతిగా చూసి చేతిలో దండం పెట్టాలనిపిస్తుంది, అబ్బా చీర అంటే రెస్పెక్ట్ వస్తుంది. టైప్ టూ వాళ్ళని చూస్తే అబ్బా చీర అనిపిస్తుంది.
పప్పు కనిపించలేదు, కూర కనిపిస్తుంది,
వేసుకునే బట్టలు బట్టి. ఏంటి కనిపించట్లేదు?
పప్పు కనిపించలేదు.
పప్పు కనిపించట్లేదా? ఆకుకూర అంత కట్ చేపించినా నా చేత, పప్పు ఎక్కడ వేసినావు, ఎంత గిన్నెతో వేసినావు పెడతాడు.
ఆకుకూర ఎక్కువ తింటారని నేను వేసాను.
ఆకుకూర పోషక,
పోషక విలువలు.
అదేలే ఏదో ఒకటి నోరు తిరగ అసలు. అయినా ఎన్ని భాషలను గుర్తెట్టుకుంటారు బెంగళూరులో ఉన్నప్పుడు? ఒకడు తమిళ్లో మాట్లాడతాడు, ఒకడేమో మనుషులు అయ్యో అంటాడు, ఒకడు ఒకడు కహాగయ్యా అని అంటాడు. ఇన్ని భాషలు మాట్లాడాలి.
కొంచెం చింతపండు పైన ఇంకా.
అది గార్నిషింగా?
ఆహా, లోపలికి వెళ్ళిపోతే అది మళ్ళీ పప్పు ఉడకదు పులిపితే,
అప్పుడు వేయడం దేనికి?
అందుకే పైన వేస్తున్నా.
పైన అయితే లోపలికి వెళ్దా? అసలే ఇలాంటి వీడియోలు ఎలాంటి డాడీ లిటిల్ ప్రిన్సెస్ చూస్తున్నారో ఏటో, నువ్వు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే అది గార్నిషింగ్ అనుకొని పైన గార్నిషింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు.
అంతే, పర్లేదు.
ఇవన్నీ తీయి. అయ్యో అయ్యో ఒకటి
అతుకుపోయింది కుక్కర్కి. ఇది కూడా వీడియో తీస్తున్నావా?
కుక్కర్ మూతెట్టి ఎన్ని విజిల్లు?
ఐదు
ఒకటి రెండు మూడు. ఫైనలీ నెయ్యి. ఇది మాత్రం ఒక్క స్పూన్ వేస్తుంది.
అయిపోయింది కూడా.
కలుపుడు కార్యక్రమం.
కలచకపోతే ఉప్పు వేసిన తర్వాత ఉప్పు అలా వేసుకొని తింటారా?
లేదమ్మా, అదేదో పెరుగు పచ్చడి ఆంటీ లాగా కలిపే ఆంటీ పెడతారు.
అయిపోయింది.
అయిపోయిందా? పెట్టి అపియచ్చా?
ఒక బౌల్లో వేసి పెట్టాలా?
బౌలేడు ఎందుకు? అదేమైనా వస్తే తింటారా? చూడడమే కదా.
ఆహా, కనిపించట్లేదు అన్నారు కదా పైన.
ముందు ముందు ఏ ద్వారా అది కూడా వస్తే అప్పుడు వేసేటచ్చులే. ప్రజెంట్కి అయితే అక్కర్లేదు.
పైన నెయ్యి అయినా ఇంకొంచెం
అయ్యో నెయ్యి చేసిన పర్లేదు.
దాన్ని కొంచెం పెట్టి
ఫైనలీ మాకు అంత ఓపిక లేదా మా. అయిపోయింది పాలకూర పప్పు
Instant.
ఇన్స్టెంట్గా.
అది అందరూ ఎలా చేస్తారంటే పప్పు టమా కూర ముందు మళ్ళీ బాయిల్ చేసేసి మళ్ళీ దాన్ని పోపేస్తారు సపరేట్గా.
మాకు అంత ఓపిక లేదు, సారీ.